మేము లీడర్గా ఉండి అక్కడ పోయి అడిగిన తర్వాత ఏదైతే పాలసీ ఇచ్చారో ఆ పాలసీ కూడా ఈ రోజు వరకు కూడా కేవలం అంటే కేవలం పది నుంచి పదహైదు పర్సెంట్ మాత్రమే అమలు కావడం జరిగింది. ఇక్కడ డిస్టిక్ అడిగితే మాకు డబ్బులు రాలేదంటారు, లేదా డిస్టిక్ లో ఉంటే మా డబ్బుల్లే మీరు వాడుకోండి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. కానీ కింది లెవెల్లో గత ఐదు సంవత్సరాలుగా ఆరు సంవత్సరాలుగా కడప ఇంకొక రెండు చోట్ల మాత్రమే ఆ రెండు వేల ఇరవై రెండు నుంచి ఒక రెంట్స్ అందినాయి. అలా విషయాన్ని కూడా మనము దగ్గర దగ్గర, ఎందుకంటే చిన్న విషయం కాదు rents and rents policy matter. దగ్గర దగ్గర రాష్ట్రంలో నాలుగు వేల రెంట్స్ సంబంధించి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లు ఉన్నాయి. ఖచ్చితంగా దీన్ని కూడా మనము క్రమ క్రమబద్ధీకరించుకో క్రమబద్ధించుకోవాలి. ఈ యొక్క విషయాన్ని ఏదైతే అధికారులు దాస్తా ఉన్నారో ఈ కూటమి ప్రభుత్వానికి అక్కడ సేవలు అందించాల్సిన పరిస్థితి కాబట్టి చాలా మంది సిహెచ్ఓ ఈ రోజు మారుమూల పల్లెలో అక్కడే ఉండిపోతా ఉన్నారు. చాలా మంది సిహెచ్ఓస్ అదే ట్రైబల్ ఏరియాలో అక్కడే ఉండిపోతా ఉన్నారు. సో ఖచ్చితంగా గవర్నమెంట్ మెడికల్ డిపార్ట్మెంట్ లో ఏ దగ్గర ఏ రకమైతే ట్రాన్స్ఫర్స్ పాలసీ అమలు అవుతా ఉందో ఆ రకంగా మనకు కూడా అమలు అయితే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. అందుకే మనం ట్రాన్స్ఫర్స్ పాలసీని కూడా మనము డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇదే విషయాన్ని ప్రభుత్వం దృష్టికి మనం ఈ యొక్క ధర్నా ద్వారా తీసుకుపోతాము.